కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యవసాయ సహకార సంఘాల చైర్మన్లు, అదేవిధంగా వారితో పాటు వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు ఈరోజు పెద్ద ఎత్తున టీఆర్ఎస్ను వదిలి మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా ఈరోజు చేరినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు డైరెక్టర్ గారికి బోర్గాం, అదేవిధంగా గంగారెడ్డి అర్గోల్, చింతా శ్రీనివాస్ రెడ్డి మెంట్రాస్పల్లి, నాగేశ్వరరావు గారు మాధవ్ నగర్, గోవర్ధన్ రెడ్డి రాలేదు, నిమ్మ మోహన్ రెడ్డి బాడ్సి, శ్రీనివాస్ కొలిపాక్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు బర్దీపూర్, శ్రీధర్ గుండారం, మరి కైలాస్ శ్రీను వైస్ చైర్మన్ పాల్దా, మరి అదేవిధంగా మరి డైరెక్టర్స్ అయినటువంటి లింగం గారు, వీరందరూ కూడా మరి పేరు పేరున నేను వారితో పాటు వచ్చినటువంటి డైరెక్టర్లకు, వైస్ చైర్మన్లకు అందరు కూడా పేరు పేరున నేను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నాను. వారితో పాటు మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు డిసిసిబి డిసిఎంఎస్ మాజీ చైర్మన్, ఇప్పుడు మన మున్పల్లి సింగిల్ విండో చైర్మన్ మా మిత్రుడు సాయిరెడ్డి గారికి, అదేవిధంగా మరి పిసిసి డెలిగేట్ పెద్దలు శేఖర్ గౌడ్ గారికి, మన జిల్లా కిసాన్ కిస్ అధ్యక్షుడు ముప్ప గంగారెడ్డి గారికి, మరి భోజన్న గారికి, అదేవిధంగా మన అర్బుతాపూర్ గంగన్న మన డిచ్పల్లి మండల పార్టీ ప్రెసిడెంట్, ఇందల్వాయి మా పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా పెద్దలు తారాచంద్ గారు రాష్ట్ర బంజారా సంఘం నాయకులు, అదేవిధంగా మరి తమ్ముడు secretary general secretary Bhaskar Reddy గారికి, మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి గారికి, రాజేశ్వర్ గారికి, ధర్మాగౌడ్ గారికి, వాసు గారికి, అదేవిధంగా శాంసన్ గారికి, మరి జక్రాన్పల్లి మండల అధ్యక్షుడు చిన్నారెడ్డి గారికి, అందరు కూడా పేరు పేరున మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారాలు. మనని డిచ్పల్లి కాన్స్టిట్యున్సీ ఒకప్పుడు, ఇవాళ నిజామాబాద్ రూరల్ రెండు వేల తొమ్మిదిలో అయింది. గత ఎనభై మూడు నుండి నలభై సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదంటే కాంగ్రెస్ పార్టీ మరి జెండా ఎగరలే. సోదరిమణి ఆకుల లలిత గారు ఎమ్మెల్యేగా ఉండే మరి బై ఎలక్షన్లో గెలిచి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇక్కడ నిజామాబాద్ రూరల్ కానీ మన పాత డిచ్పల్లి నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల నుండి మరి మొత్తం కూడా టీడీపీ టీఆర్ఎస్ ఉంది.
అప్పుడు అన్నారు డిచ్పల్లిలో నిజాంపూర్లో కాంగ్రెస్ ఎక్కడున్నది, మరి కాంగ్రెస్ లేనే లేదు. మరీ ముఖ్యంగా పెద్దలు డి శ్రీనివాస్ గారు టీఆర్ఎస్లో పోయిన తర్వాత అసలు కాంగ్రెస్ లేదని మాట్లాడింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడే నెలలు అయింది. ఇవాళ టీఆర్ఎస్ కనుమరుగైంది, టీఆర్ఎస్ కనుమరుగైంది. ఇవాళ నిజంగా చెప్తా ఉన్నా, ఇంతమంది ముందు నిజంగా మేము గేట్లు తెరిస్తే ఇవాళ టీఆర్ఎస్లో ఎవరు మిగులరు. మేము బాగా సెలెక్టివ్గా మరి ప్రజలలో మంచి పేరున్న వాళ్లకు, ప్రజలకు సేవ చేస్తామనే వాళ్ళకు, మరి కాంగ్రెస్ పార్టీతో మమేకమై కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వాళ్ళకే మేము సెలెక్టివ్గా ఇవాళ చేర్చుకోవడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు. ఇవాళ ఇరవై మూడు ఇరవై రెండు మంది సొసైటీలలో దగ్గర దగ్గర మెజారిటీ పదిహేడు పద్దెనిమిది మంది కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్లు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పరమైన. ఇంకా చాలా ఇంకా ఐదు నియోజక అంటే ఐదు ప్యాక్ సొసైటీలో అవిశ్వాస తీర్మానాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ విధంగా ఇవాళ ప్రజలు మార్పు కోరుకున్నారు. మరి గత ప్రభుత్వం మనం చూస్తూ ఉంటే మీకు అందరు కూడా సొసైటీ చైర్మన్గా రైతులకు దగ్గర ఉండి రైతు నాయకుల్లాగా మీరు పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ అందరు కూడా పెద్దలు శేఖర్ రెడ్డి గారు కానివ్వండి, మన శేఖర్ గౌడ్ గారు ఆయన తను సింగిల్ విండో చైర్మన్గా పనిచేసిండ్రు. తిన్న లోకల్ అదే సొసైటీ ఎలక్షన్లో గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్నారు. మన ఉప గంగారెడ్డి గారు దాంట్లోనే పనిచేశారు, భోజన్న గారు పనిచేశారు, తారాచంద్ గారు పనిచేశారు. వీళ్ళందరూ కూడా నాయకులు అందరూ కూడా మరి రైతు వేదికలు అంటే ఏమంటారు, ఈ రైతులకు సంబంధించినటువంటి ఈ సొసైటీలలో పనిచేసి ఇవాళ నాయకులకు ఎదిగిన వాళ్ళే. ఎందుకంటే రైతులకు మీకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, మరి రైతు బంధు పేరు మీద కొండలకు, గుట్టలకు, హైవేలకు ప్లాట్లు చేసిన భూములకు రైతు బంధు ఇచ్చి మొత్తం రైతులకు రావాల్సిన అన్ని ఎగగొట్టేసారు. రైతు బీమా లే, మన రై పంట బీమా లేదు, రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ లేదు, సూక్ష్మ సేద్యం అంటారు ఈ డ్రిప్ ఇరిగేషన్ కాకుండా ఇంకోటి స్ప్రింకిల్ స్ప్రింకిల్ ఇరిగేషన్ కూడా సబ్సిడీ లేవు, ఫర్టిలైజర్కు సబ్సిడీ తీసేసిర్రు, విత్తనాలకు సబ్సిడీ తీసేసిర్రు. అదేవిధంగా మరి ఈవెన్ దాన్ని ఏమంటారు ఇప్పుడు మెకనైజేషన్ కొరకు మనం ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లకు ఏదైతే ఉందో దాన్ని కూడా సబ్సిడీ తీసేసిండ్రు ఒక రైతు బంధు పేరు మీద. ఇవాళ లెక్క తీస్తే గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత దాంట్లో అరవై శాతం మంది వ్యవసాయదారులు ఎవరైతే రైతు బంధు వస్తున్నది అనుకుని చెప్తున్నారో వాళ్ళు వ్యవసాయదారులు కానే కాదు. అందుకని కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మరి నిజంగా అంటే నాగలు దున్నేవాడే రైతు అని కాదు, పంట పండించేవాడే రైతు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళకే మేము రైతు భరోసా కింద అవసరం ఉంటే ఇంకొక ఐదు వేల రూపాయలు ఎక్కువిస్తాం. కానీ ఆ గుట్టలకో లేకుంటే పుట్టలకో లేకుంటే హైవే మీద భూములు ఉన్న వాళ్ళకో లేకుంటే ప్లాట్లు వేసి అమ్ముకున్న వాళ్ళకో నాలాకున్న ఉన్న వాళ్ళకో కాదు. ఇలా హైదరాబాద్లో ఉంటూ వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు అవసరం లేదు. వాళ్ళు రైతులు కాదు, వాళ్ళు వ్యవసాయదారులు కాదు, భూ భూ ఏమంటారు భూ కబ్జాదారులు అనలే కానీ భూస్వాములు.
సో ఈ విధంగా వాళ్ళకు కాకుండా నిజమైన రైతులకే రైతు భరోసా ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఇన్ని రోజులు కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కేసీఆర్ రైతా, మల్లారెడ్డి రైతా, ఒక్కొక్కరికి ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. వాళ్ళకు కరెంటు ఫ్రీ, వాళ్ళకు అన్నీ ఫ్రీ, నీళ్ళు ఫ్రీ. ఇక మొత్తం కాళేశ్వరం మళ్ళీ మల్లన్న సాగర్కి వెళ్ళి కెనాల్ తీసుకుపోతుండ్రు. అంటే ఇలాంటి రైతుల కొరకు కాదు కాంగ్రెస్ పార్టీ పనిచేసేది. ఖచ్చితంగా చిన్నకారు సన్నకారు రైతులను ఆదుకోవాలని చెప్పి ఇలా రైతు భరోసా ఐదు ఎకరాలకు లేకుంటే పది ఎకరాలకు పరిమితం చేస్తాం. ఇంకా వస్తుంది అది కూడా, ఇంకా నామ్స్ అంటే కరెక్ట్ రాలేదు. కానీ నిజమైన రైతుకే రైతు భరోసా ఇవ్వాలి, అది కూడా కౌలు రైతు కూడా ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటున్నది. మీరు అందరూ కూడా చూసారు, మన ఫారిన్ ఏజెన్సీస్ కూడా వచ్చినాయి. మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన వాళ్ళు ఇవాళ మళ్ళా రైతుకు పంట బీమా ఇవ్వాలా. ఇవాళ ఇన్ని రోజులు ఏమైంది, కేంద్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ కొద్దిగా ఉంటుంది, దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ కొద్దిగా ఉంటుంది. ఒక వంద రూపాయలు ఇన్సూరెన్స్ కడితే ముప్పై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, ముప్పై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ఇంకో ఇరవై ఇరవై రూపాయలు రైతు కడతాడు. ఇవాళ రైతుకు పండించిన పంటకు ఒకవేళ మన వర్షం వచ్చి ఇంకేదైనా పంట చెడిపోతే బీమా లేదు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొన్న నిర్ణయం తీసుకునే మీరు అందరూ చూసిండ్రు. ఈ రాబోయే కాలంలో ఖచ్చితంగా రైతు పంటకు బీమా అమలు చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ కానీ, అదేవిధంగా మన సీడ్కి కానీ, దేనికైనా కానీ మెకనైజేషన్ కూడా అన్నిటి కూడా సబ్సిడీస్ ఇస్తాం. ఖచ్చితంగా రైతులను ఆదుకుంటాం. ఇవాళ మేము ఏదైతే చెప్పినో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫంలో దాని మీద కూడా నడుస్తూ ఉంది ఇలా బ్యాంకు వాళ్ళతోని. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కింద రైతులకు రుణమాఫీ అని చెప్పి రెండు లక్షల రూపాయలు అన్నారు. మరి ఎలక్షన్ ముందు మళ్ళా ఏదో నామ్స్ తెచ్చి తొంభై తొమ్మిది వేలు ఉంటే చేస్తాం, లేకుంటే లేదని చెప్పి మరి ఇలా బిత్తికి మిత్తి కట్టి అసలు కట్టి మరి మిత్తి కట్టలేక లక్షకు రెండు లక్షల రూపాయలు అనేటువంటి సందర్భం మీకు అందరు కూడా తెలుసు. అది కూడా టీఆర్ఎస్ వాళ్ళకే ఇచ్చారు, అందరు రైతులకు ఇవ్వలే మళ్ళా. అంటే ఈ డిస్క్రిమినేషన్ రైతులలో కూడా ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడన్నా కనబడుతుందా డిస్క్రిమినేషన్? ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో కానీ ఇవాళ మరి మన రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో ఎక్కడ ఏ డిస్క్రిమినేషన్ లేదు. రైతులు రైతులే, పేదవాళ్ళు పేదవాళ్ళే, ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, మనకు పార్టీతో సంబంధం లేదు. కొట్లాడదాం, బాధతో కేసీఆర్తో కొట్లాడతాం, లేదా గోవర్ధన్తో కొట్లాడతాం, కవితతో కొట్లాడతాం, ఇక్కడ అరవింద్తో కొట్లాడతాం, కానీ ప్రజలతో మాకు సంబంధం లేదు, ప్రజలందరూ మా వాళ్ళే అని ఇవాళ మేము ఆ ఆలోచన విధానంతోనే ముందుకు పోతా ఉన్నాం. మీకు అందరు కూడా తెలిసి ఇవాళ కాంగ్రెస్ విధానం ఏముంది, ఇవాళ మరి మేము చెప్పినాం, ఆరు గ్యారంటీలు చెప్పినాం. ఆరు గ్యారంటీలు మూడు నెలలు అమలు చేస్తామని చెప్పినాం. ఇంతకుముందు ఏమన్నారు, పేదవాళ్ళకు మూడు ఎకరాల పొలం అన్నారు, మరి పేదలకు ఇల్లు లేని వారికి ఇండ్లు అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఏమైంది? ఇవాళ మొత్తం కేసీఆర్ కుటుంబంలో ఉద్యోగాలు వచ్చినాయి అంతకుముందు.
ఇవాళ కోటి ఎకరాలకు నీళ్ళు అన్నారు ఒక్కొక్క నియోజకవర్గంలో. మీరందరూ రైతులు కాబట్టి చెప్తా ఉన్నా, మన నియోజకవర్గంలో నిజామాబాద్ జిల్లాలో లీ నీళ్లు లేని నియోజకవర్గం ఏదైనా ఏడు మండలాలు ఉన్నాయి, డ్రై ఏరియా ఉందంటే మన నిజామాబాద్ రూరలే. మరి లేవా? మనకు పక్కకే గోదావరి ఉంది, పక్కకే నిజాం సాగర్ ఉంది. మరి ప్రాణహిత చేవెళ్ళ పేరు మీద పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు twenty twenty one package twenty one A package కింద మనకు మొత్తము లక్ష ఎనభై రెండు వేల ఎకరాల నీళ్ళు అందిస్తామని చెప్పి కెనాల్స్ అవి అన్ని సర్జిబుల్స్ అవి మొత్తం ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఎనభై శాతం వర్క్ కంప్లీట్ అయితే మరి మళ్ళా దానికి కమిషన్ల కొరకు రీడిజైన్తోని ఇవాళ మరి పైపుల ద్వారా నీళ్ళు ఇస్తామని, కట్ట వేస్తామని ఇంకేదో చెప్పి మూడు వేల కోట్లకు పెంచిర్రు. పెంచి దాంట్లో కొన్ని డబ్బు దుర్వినియోగం అయింది. ఇవాళ చూడండి, మనం ఇవాళ పంటలు ఎండిపోతున్నాయి నీళ్లు లేక. మరి ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ అప్పుడే మరి పదేళ్ళ కింద ఉంటే తొమ్మిదేళ్లలోనే నీళ్ళు వచ్చేది ఒక సంవత్సరంకి. ఇవాళ పది సంవత్సరాల తర్వాత కూడా రైతులు నీళ్లకు సాగునీరు రాలే. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అన్ని పెండింగ్ ప్రాజెక్టులని కంప్లీట్ చేద్దామని చెప్పి ఒక ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఇక కేసీఆర్ అవినీతి గురించి చెప్తే అయితే ఇవాళ మేడిగడ్డ చూస్తూ ఉన్నాం. ఒక చిన్న మేస్త్రి, మేస్త్రి అంటే జనరల్గా ఇంటర్మీడియట్ ఎస్ఎస్ఓ లేకుంటే చదువుకుంటాను, ఎక్కువ ఇంజనీర్లు కారు వాళ్ళు. వాళ్ళు కట్టిన ఇల్లు కడితేనే ఊళ్ళల్లో యాభై ఏళ్ళు ఉంటాయి. ఇవాళ కేసీఆర్ సొంతగా నేనే పెద్ద ఇంజనీర్, ఎవరికి తెలియలేదు, నేను దగ్గరుండి చేస్తా అని చెప్పి మేడిగడ్డ కడితే మూడేళ్ళకే గుంగిపోయింది, అది కూలిపోతుంది. ఇలా మూడు బ్యారేజీలు కట్టిండు. మనకు తమ్మిడి హట్టి నుండి నీళ్ళు వస్తే అక్కడ నీళ్లు ఉన్నాయి. వీళ్ళ మన శ్రీరామ్ వెదిరే అని ఉంటాడు ఒక is advisor central water commission కొరకు, ఆయన చెప్పిండు అక్కడ నీళ్ళు అవైలబుల్ ఉండే, ఒక్క పంపుతోని మనకు ఎల్లంపల్లికి నీళ్ళు వస్తుండే, ఒక్క పంపుతోనే మనకు మొత్తం మారుతుండే. ఇవాళ మూడు లెవెల్ పెట్టేసి లక్ష కోట్లు ఖర్చు పెట్టి దాంట్లో మొత్తం అవినీతిమైపోయి తిరిగి తినేసి ఇలా మేడిగడ్డ కుంగిపోయే పరిస్థితుల్లో ఇంకా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు పోతున్నారు మేడిగడ్డకు, బొందలగడ్డకు పోతుండ్రా, అక్కడ ఏమున్నది? అయ్యా మరి కేసీఆర్ గారు మీరే కదా ఆ బొందలగడ్డకు బస్సులు పెట్టి దింపింది ఇంతకుముందు. టూరిజం ఇసుంటి ప్రపంచంలో ఇసుంటి ప్రాజెక్టు లేదు, ఇసుంటి ప్రాజెక్ట్ ఎవడు కట్టాడు, నేనే మునగా నేను మాట్లాడినా. మరి ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటున్నావు? ఇక కొడుకు అంటాడు ఇంకా మళ్ళీ మేడిగడ్డ పోతా అంటాడు, అయ్యనేమో బొందలగడ్డ అంటాడు, కొడుకేమో మళ్ళీ మేడిగడ్డ పోతా, కాంగ్రెస్ వాళ్ళు తప్పు చెప్తున్నారు చూసేస్తా అని చూస్తే చూసేమున్నది, అక్కడ నిట్ట నీళ్ళు వలిగిపోయింది. వాళ్ళ ఎమ్మెల్యేలు అంటారు ఇది కేసీఆర్ కట్టిండి పోయని, మనం అంటలేం ఇది కేసీఆర్ కట్టిండి పోయి చూడు పలుగుళ్ళు అని అంటే ఏ వ్యంగ్యంగా మాట్లాడుతున్నా, మరి తెలివిలేక మాట్లాడుతున్నా. ఇక కేటీఆర్ పోయిండు, పోయి ఏం చేసిండు, మీడియా వాళ్ళని ఒక బస్సులో తీసుకుపోయిండు, వాళ్ళని వెనక వదిలేసి నేను పోయి చూసి వచ్చేసి అది చూస్తే ఏడ ఫోటోలు తీస్తాడో మరి ఏడ పబ్లిక్ తెలుస్తుందో అని. అంటే ఇంత డోకాబాజీ ఇవాళ కూడా అధికారం పోయినా కానీ ఇంకా మదంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కేసీఆర్ ఏమంటుండు, మీ పేపర్లో చూడండి, ఆరు నెలల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంట. ఏం కలలు కంటుర్రా?
అంటే కలలుగా అంటున్నా అంటున్నా ఇవాళ మీ కారు షెడ్డుకు పోయింది, నాలుగు టైర్లు పంక్చర్ అయిపోయి నువ్వు కారు నడిపించే డ్రైవర్ కేసీఆర్ ఇలా వీల్ చైర్లో కూర్చుంటున్నాడు. ఇంకా కారు చైరు ఇంకా ఎడికలు నేస్తుంది. ఇంకా కాంగ్రెస్ మీద మళ్ళీ దుమ్మెత్తిపోసుడు. అరే మీరు ఏమైనా మంచి పని చేస్తున్నారు వీళ్ళు, మరి జర మన ఆపోజిషన్లో ఉన్నా కానీ సహకరిస్తామా లేదు కానీ కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందంట. అంటే కాంగ్రెస్ పార్టీ ఆజమాయిషిగా వచ్చిందా? పెద్దలు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ శ్రమ పడడం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రజల దయతో ఒట్టిగా రాలే. ఇలా కట్టుబడి ఉన్నాం చెప్పిన దానికి. ఇవాళ ఆరు గ్యారంటీలు చెప్పినాం, ఇలా చేసి చూపిస్తున్నాం. మొన్న మేము మహిళల దగ్గరకు పోయినాం, జీరో కరెంటు బిల్లు చూసి రెండు వందల యూనిట్లు చూస్తే పాపం వాళ్ళ ముఖంలో నవ్వు చూస్తే ఆనందం అనిపించింది. ఆర్టీసీ బస్సు ఫ్రీ చేస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. ఇవాళ ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాము, పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచినాం. ఇంకా ఇవాళ ఇవాళ పదకొండో తారీఖు నుండి మనము మహా గృహలక్ష్మి అదే అదే మన ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభించడం రేపవుతున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర ఉంది దానికి. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిండ్రు, దేశం కొరకు జైలుకు పోయిన జవహర్లాల్ నెహ్రూ, ఇందిరమ్మ గారు దేశం కొరకు ప్రాణాలు అర్పించిండ్రు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిండ్రు. ఇవాళ మనం కొట్లాడితే తెచ్చుకున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అటువంటి పార్టీని పట్టుకొని వీళ్ళుగా వీళ్ళంతా ఇప్పుడు కుటుంబ మొత్తం నలుగురు నలుగురు ఉద్యోగాలు ఒక్కొక్కళ్ళకు. ఇవాళ ఇంకా వాళ్ళు కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు. మూడు నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ వాళ్ళు మాట తప్పిర్రు, కాంగ్రెస్ వాళ్ళు డబ్బులే లేవు, యాడికలు చేస్తారు శాపనార్థాలే. కానీ ఇవాళ మళ్ళీ అంటారు ఇక ప్రభుత్వం కూల్చేస్తామంటున్నారు. మొన్నటిదాకా అన్నారు కరెంట్ ఉండదు కాంగ్రెస్ వాళ్ళు వస్తా అన్నారు, ఇవాళ కరెంట్ ఉండలేదా? కళ్యాణ లక్ష్మి రాదు, మరి పెన్షన్ రాదు అన్నారు, వస్తలేవా? అంటే ఉద్దేశం మంచిగా ఉండాలి, పైసలు ఉండని లేకపోతే నిజంగా కూడా చెప్తా ఉన్నా, ఇలా రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిర్రు ధనిక రాష్ట్రాన్ని. అన్ని అప్పులున్నా మనం చెప్పిన దానికి కట్టుబడి ఉండాలని చెప్పి ఏం చేస్తున్నామా, అప్పు చేస్తున్నామా లేకుంటే ఇంకేం చేస్తున్నామా ఏం చేస్తున్నామా చెప్పిన దానికి కట్టుబడి ఉండి ఇవాళ ఆరు గ్యారంటీ స్కీములు అమలు పరుస్తామని చెప్తా ఉన్నాం. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. ఇవాళ రాబోయే కాలంలో రైతులు గిట్టుబాటు ధర ఇవ్వాలని కూడా మనం కొట్లాడుతూ ఉన్నాం. ఇవాళ మీరు ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మీరు అందరూ రైతులు కాబట్టి మీరు గమనించండి. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు మొన్న, రైతులకు గిట్టుబాటు ధర వస్తలేదు, మరి మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వండి, అది కూడా చట్టబద్ధం చేయండి, పార్లమెంట్లో ఒక యాక్ట్ తీసుకొచ్చి దానికి చట్టం చేయండి అంటే ఇలా బీజేపీ వాళ్ళు రైతులను ఢిల్లీలో కాల్చి చంపుతారు. మీరు చూసిర్రు. మనం ఏమంటున్నాము, ఇవాళ జనాభాలో యాభై నుండి యాభై ఐదు శాతం బీసీలు ఉన్నారు, మరి వాళ్ళ జనగణన చేయాలా, బీసీలకు సెన్సస్ చేయాలా అని అంటే బీజేపీ సపోర్ట్ లేదు. ఇక్కడ అరవింద్ చెప్పుకుంటే నేను బీసీని అంటాడు, అక్కడ మోడీ చెప్పుకుంటాడు బీసీని అంటాడు. మరి మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మీరు బీసీ జనగణన చేయడానికి మీకు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీ స్టాండ్ ఏంది? మరి అలా ఇవాళ రైతులకు గిట్టుబాటు ఇవ్వడానికి మీరు చట్టబద్ధ చేయండి అంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మేము ఇవాళ బీజేపీ వాళ్ళని అడగదలుచుకున్నాం, మీరు ఈ సమస్యల మీద మాట్లాడండి. మీరు ఐదేళ్ళు అయింది అధికారంలోకి వచ్చి, పదేళ్ళు అయింది బీ మోడీ గారు అధికారంలోకి వచ్చి, ఇవాళ ఇక్కడ పసుపు బోర్డు అన్నాడు పేపర్ మీద ఉన్న ఒక వచ్చి ప్రకటన చేసిపోయిండ్రు. మీరందరూ రైతులు కదా, ఇట్లా పసుపు రైతులు కూడా ఉన్నారు, చక్రాన్పల్లి ఏరియాలో మన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు దరిపల్లి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సరే జిల్లా అంతా తిరుగుదాం నడండి, ఎక్కడ ఎక్కడ పసుపు బోర్డు ఉందో చూద్దాం. పేపర్ మీద ఉంటే సరిపోతుందా? రైతులకు లాభం జరిగిందా? వచ్చిందా పసుపు బోర్డు? మరి ఇవాళ ధర పెరిగితే, ఇవాళ పసుపు ధర పెరిగింది. ఎందుకు పెరిగింది తెలుసా? మార్కెట్లో ఎట్లుంటుందంటే డిమాండ్ అండ్ సప్లై ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు దొరకనప్పుడు దాని ధర పెరుగుతుంది. ఇవాళ రైతులు విసిగెత్తి వేసారిపై పసుపు పంట పండించడం తగ్గజేస్తే ఇలా ధర పెరిగింది, దొరకక పసుపు. దానికి బీజేపీ చెప్పుకుంటారు మేము పసుపు బోర్డు తెచ్చి ఇట్లా ధర పెరిగింది. ఏడ పసుపు బోర్డు తెచ్చినావు, ఏడ పెట్టినావు చూపి మరి. అంటే ఏదైనా ఇక ఇవాళ అంటే ఎంత వికారంగా ఉంటుందంటే మాట్లాడితే పసుపు ధర పెరిగితే బీజేపీ కారణం అంట. పసుపు ధర ఎందుకు పెట్టిండ్రు? రైతులు ఇవాళ పంట పండిస్తలే, పసుపు ధర గిట్టుబాటు ధర లేక షార్టేజ్ అయ్యి ఇవాళ పెరుగుతుంది. మళ్ళీ ఇవాళ మళ్ళీ పెడుతున్నారు రైతులు ఇవాళ. అంటే ఈ విధంగా అడుగడుగున రైతులకు మోసం చేయడమే. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు, ఏమైంది? గుత్ప ఎత్తిపోతల ఎక్స్టెన్షన్ అట్లనే ఆగింది. ఇవాళ బర్దీపూర్ లిఫ్ట్ మినిమం మోటార్ కాలిపోతే అది అట్లనే ఆగింది. కొండూరు లిఫ్ట్ ఆగింది. ఇక మంచిప ప్రాజెక్ట్ అయితే మీకు తెలియదు, ఇక అది అలా రైతుల మీద కేసులు పెట్టారు, మీకు అందరు కూడా తెలుసు. ఎర్రజొన్న రైతుల మీద కేసులు ఉన్నాయి, పసుపు రైతుల మీద కేసులు ఉన్నాయి. ప్రాజెక్టు కొరకు కొట్లాడితే వాళ్ళ మీద కూడా త్రీ not seven murder కేసులు పెట్టారు టీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఇలా సంతోషం ఉంది, మీరు అందరూ కూడా ఇలా మనసు మార్చుకొని మరి కాంగ్రెస్ పార్టీతో మేము కలిసి పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రైతులకు లాభం జరుగుతుందని చెప్పి మీరందరూ ఒక నిర్ణయానికి వచ్చి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిజామాబాద్ రూరల్లో మీరందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది చాలా సంతోషం. మీకు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇవాళ పెద్దలు సాయిరెడ్డి గారు అన్నారు, సాయిరెడ్డి గారికి అనుభవం ఉంది లోకల్ బాడీ ఈ అంటే ఈ కోఆపరేటివ్ ఎలక్షన్లో అని చెప్పి ఆయనకు ఒక బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అన్న నేను అందరితో మాట్లాడలేను, నువ్వైతే కొంచెం పర్సనల్గా పోగలుగుతావు, మాట్లాడగలుగుతావు, మాట్లాడు, ఆ స్థానిక నాయకులతో కూడా మాట్లాడు, వాళ్ళందరినీ వీలైనంత మటుకు మరి పార్టీలోకి ఆహ్వానించానంటే దాని ఇనిషియేటివ్ తీసుకొని ఇంత పెద్ద కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ ఇవాళ మనకు ఒక పదిహేను మంది సింగిల్ విండో చైర్మన్లు, మరి డైరెక్టర్లు, కొన్ని వందల మంది డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ అట్లీస్ట్ మీరు ఇవాళ కానీ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను రైతులకు న్యాయం జరుగుతుందని భావించారు. తప్పకుండా నేను కోరుకునే ఏంటంటే గతంలాగా ఉండదు, మన అందరం కూడా మంచి పేరు తెచ్చుకుందాం, రైతులతో కొరకు కష్టపడదాం, మరి మన నియోజకవర్గంలో టీఆర్ఎస్ అనే జెండా కూడా కనబడకుండా చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మనందరి లక్ష్యం ఒకటే, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం, మన పార్టీని అధికారంలోకి తెచ్చి మరి రైతులకు సేవ చేస్తూ పేదలను, రైతులను సంక్షేమం ఒకవైపు, వ్యవసాయం ఒకవైపు, అభివృద్ధిని మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడమే మన మనది మన లక్ష్యంగా మనం పనిచేస్తూ ఉన్నాం. నిన్న ముఖ్య మన ప్రధానమంత్రి గారు వచ్చారు తెలంగాణకు. ఆయన దేశానికే ప్రధానమంత్రి. ప్రధానమంత్రి ఎక్కడ పోయినా స్థానికంగా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా పోవాలి. అసలు ఇక్కడ పార్టీల మధ్యన కొట్లాడ కదా, ప్రజలు ముఖ్యం. గతంలో కేసీఆర్ ఏం చేసిండు, ప్రధానమంత్రి తెలంగాణకు రాస్తే ఆయన ఫామ్ హౌస్లో వండుకోవాలి, ఇక మళ్ళీ మీదకి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టాలి, బీజేపీ వాళ్ళు కోఆపరేట్ చేస్తలేరు, మేము అడుగుతున్నాం కనుకో. అరే నీ దగ్గరకు వచ్చిండు ప్రధానమంత్రి, వేదిక మీద అడుగు, ఒక నివేదిక పబ్లిక్లా మా తెలంగాణకి ఇది కావాలని. అంటే అన్నీ జాగుడు మూతలు. ఇవాళ ఎస్ రేవంత్ రెడ్డి గారు బాధాప్తా ప్రధానమంత్రి మీద గౌరవంతో మరి ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వస్తున్నాడని చెప్పి పోయి అక్కడ కావాలి తెలంగాణకు కావాల్సిన అన్నీ కూడా అడగడం జరిగింది. ఇవాళ మనం స్కైవేస్ తెచ్చుకున్నాం హైదరాబాద్లో, ఆ కరీంనగర్ రూట్ కానీ మన నిజామాబాద్ రూట్ కానీ, ఇవాళ ఇంకా ఫర్టిలైజర్ షో మనకు రామగుండంలో ఇంకా ఓపెన్ అయింది. ఇట్లా ఏదైనా కానీ మనము కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడేందుకు పార్టీతో కొట్లాడదాం, బీజేపీ పార్టీతో బాధాప్తా కొట్లాడతాం. కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ దిన్న భిన్న ధృవాలు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు లోపల లోపల కలిసి ఉండి ఈడ ఏమన్నా రెండు మూడు ఎంపీ టికెట్లకు వెళ్తే మళ్ళీ పోయి బేరం ఆడదామని. ఇప్పుడు గత పదేళ్ళ నుండి ఎవరు సపోర్ట్ చేసిండ్రు బీజేపీకి? మీరు ఆలోచించిన రైతులారా, ఎవరు సపోర్ట్ చేసిండ్రు? ఏ బిల్లు పెట్టినా కానీ బీ టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, కాంగ్రెస్ సపోర్ట్ చేసిందా? మరి అలా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు మరి ప్రధానమంత్రి మీటింగ్ పోతారంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటి అంట, కూడా నవ్వుతాడు. అంటే ఏం మాట్లాడుతున్నామో తెలియదుగా, ఓ నోటికి వచ్చింది వాగుడే. అయ్య అంటాడు కాంగ్రెస్ పార్టీని కూలగొట్టేస్తామంటాడు, కొడుకు అంటాడు బీజేపీ టీఆర్ఎస్ ఒకటి అంటాడు, బీజేపీ కాంగ్రెస్ ఒకటి అంటాడు. ఇక బిడ్డనేమో లిక్కర్ అమ్ముతుంది, కొడుకేమో పేపర్లు అమ్ముతాడు, అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు. వీళ్ళు మళ్ళీ రాజ్యం వెళ్తారంట. అంటే చెప్తా ఉన్నా, ఇక మన దగ్గర అయితే ఇక ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యా కూడా కొడుకోకూడదు, ఇలా లేవకుండా ఆయన కానీ ఇక ఇంకా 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 పోలేదచ్చు. సగం రోజు దవాఖానలో ఉంటుండు, సగం రోజు ఇంట్లో ఉంటుండు చల్లగా. పదేళ్ళు ఏం చేసిరా మన కాన్స్టిట్యూన్సీకి? ఒక సుఖ నీరు ఇయ్యలే, ఒక గుంటకు నీళ్ళు ఇయ్యలేదు, ఒక ఇల్లు కట్టలేదు, ఒక పేదోనికి భూమి ఇయ్యలే, ఇక భూమి కబ్జాలు చేసారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు మా మీద. ఎస్ మేము చేసినాం, తెలంగాణ కొరకు కొట్లాడినాం, ఉన్న పదవిని పోగొట్టుకున్నాం, ఇలా ప్రజల కొరకు నిలబడుతున్నాం. మీకు అర్హత లేదు మమ్మల్ని అనడానికి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఇంకా మన బలం పెరుగుతూ ఉంది రోజు రోజు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో నిజామాబాద్లో మన జిల్లాలో ఇంతకుముందు ఎట్లయితే అత్యధిక మెజారిటీ వచ్చిందో జిల్లాలో అంతకంటే మనకే ఎక్కువ వచ్చింది మీ అందరూ ప్రజల దయతోని. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో మన ఎంపీ క్యాండిడేట్ని ఎవరైనా గెలిపించుకుందాం. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ముందు ముందు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి, జడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి, అదేవిధంగా మళ్ళీ మీ సహకార సంఘాల ఎన్నికలు కూడా వస్తాయి. కాబట్టి ఏదైనా కానీ కాంగ్రెస్ ఖచ్చితంగా నూటికి నాలుగు శాతం అన్ని అన్ని సంఘాలలో అన్ని గ్రామాలలో మనం గెలుచుకొని కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా ఈ నిజామాబాద్ రూరల్లో నిలపడమే మన లక్ష్యంగా అందరం కూడా కలిసి పనిచేద్దాం. మరి అదేవిధంగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని కూడా దుర్వినియోగడానికి లేదు. ఇవాళ చూస్తున్నాం ఎక్కడ దొంగ కేసులు లేవు, ఎక్కడ కింద ఆడకట్టు మీద ఆడకట్టు కొట్లాటలు లేవు, ఇవాళ ఎక్కడ కూడా కులాల పంచాయతీ లేదు, అందరూ మా వాళ్ళే అని చెప్పినాం. పోలీసు వాళ్ళు కూడా చెప్పినాం, ఎక్కడ కూడా క్రైమ్ జరిగితే ఊరుకునే లేదు, కానీ అన్నెసరీ కేసులు పెడితే పోతారు ఊరుకోమని చెప్పినాం వాళ్ళకు కూడా. కాబట్టి మీరందరూ కూడా నిర్భయంగా మీ పని మీరు చేసుకోవచ్చు, రైతులకు సేవ చేయండి. ఇంకా మనకు పంట వస్తుంది, ఇప్పుడు మళ్ళా ఒక నెల రోజుల్లోనే పంట వస్తుంది. సో అన్ని విధాలుగా మేము ఒక స్థానిక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా మీ అందరు కూడా పూర్తి సహకారాన్ని అందిస్తాం. ప్రజలకు మన వడ్ల సేకరణ కానీ, మరి వాళ్ళ ధరలలో కానీ, వాళ్ళకి ఏ ఇబ్బంది, ట్రాక్టర్లు అంటే లారీలు తోడడం కానీ, గిన్ని బ్యాగ్స్లో కానీ, ఇంకా ఏ విషయంలో కూడా మీకేం ఇబ్బంది కాకుండా మరి అన్ని విధాలుగా మేము కూడా మీకు తోడుంటాం. మనందరం కలిసి ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకుందామని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.